Hi friends, welcome to Gana Farmer Creations ఏ యూట్యూబ్ ఛానల్ అండి.
ఇది గ్యాప్ వచ్చింది phone.
ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి అలానే దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఒకటి ఆరు పళ్ళతో కాను ఒకటి మలపులతో కాను మరి ఉన్నటువంటి సేద్యపు మరి కిలారి మరియు సీమ మిక్స్డ్ అయినటువంటి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
తన వాడిని దాని వస్తుందా?
మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే మనకు ఏ విధంగా కనిపిస్తున్నాయి వీడియోలో.
అదే లాంగా
అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామం నుంచి రైతు దొడ్డేలి రాజు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్ మరి వీటి సేద్యపు పనుల వివరాల్లోకి వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి ఇంట్రెస్ట్ ఆఫ్ పర్సన్ నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి సేద్యపు పనులు చూసినా కూడా మీరు రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు.
ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో,
అలానే ప్రైస్ వీటి రేట్ వచ్చేసి one lakh forty five thousand ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారండి. మరి రేట్ అయితే ఫిక్స్ అట ఫ్రెండ్స్. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉందని కూడా తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఎదురుపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా దొడ్డేలి రాజు అన్నగారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు నలభై ఆరు నలభై తొమ్మిది యాభై ఏడు ముప్పై ఫ్రెండ్స్. అలానే nine three four six four nine five seven three zero friends. మరి స్క్రీన్ పై మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్.
దగ్గర పట్టుకో.
మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మీ మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
వస్తేనే
మరి ఈ వీడియో చివరి వరకు చూడండి, మరి ఎద్దులు ఏ విధంగా ఉన్నాయో మరి మీకే తెలుస్తుంది. రైట్.
మీరు ఎదురు పట్టుకుంది ఇక్కడ.
అట్ట అట్ట తాడు పైకి వేయాలి. పైకి ఒకటి తాడు ఒకటి పైకి ఇటానే.